Praise God. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. మీలో ఎంతమంది మేము క్రైస్తవులము, విశ్వాసులము అని అనుకుంటూ ఉన్నారు, క్లెయిమ్ చేసుకుంటూ ఉన్నారు? అయితే మనందరము క్రైస్తవులంగా జీవించుచున్నట్లయితే ఖచ్చితంగా పరిశుద్ధ గ్రంథంలోని విషయాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా చదివిన వారంగాను, వాటన్నింటినీ అర్థం చేసుకోగలిగిన వారంగాను, ఆయనను ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించగలిగే వారంగాను ఉండాలి. ప్రాక్టికాలిటీ ఉండాలి మన యొక్క జీవితంలో. అందుకని ఇప్పటి వరకు మనం చూస్తున్నటువంటి క్రైస్తవ లోకంలో క్రైస్తవులుగా పరిగణించబడుతున్న వారు, క్రైస్తవులుగా క్లెయిమ్ చేసుకుంటున్న వారికి క్రిస్టియన్ డాక్ట్రిన్స్ తెలియవు. అంతేకాకుండా సరి అయిన అవగాహన లేనటువంటి వారిగాను, వాక్యమును సరైన రీతిలో అర్థం చేసుకోలేని వారిగాను ఉంటున్నారు. అందుకని ఒక సిరీస్ని మనం చేయాలని దేవుని యొక్క ప్రేరేపణతో నిర్ణయించుకున్నాం. దీని పేరు practical christianity, ఆచరణాత్మక క్రైస్తవ్యం. ఈ ఈ సిరీస్ ఆఫ్ ప్రోగ్రాంలో, ఈ సిరీస్ ఆఫ్ ఎపిసోడ్స్లో మనం ఆచరణాత్మకంగా ఏ విధంగా జీవించాలి అనే విషయాలను నేర్చుకుందాం. వాక్యాన్ని ఏ విధంగా ఇంటర్ప్రిట్ చేసుకోవాలి మన జీవితాలకు అనే సంగతిని మనం పరిశీలన చేస్తూ చేయబోతూ ఉన్నాము. క్రిస్టియన్ డాక్ట్రిన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు మనకు దేవునితో కాన్షియస్ రిలేషన్షిప్ వస్తుంది. అటువంటి కాన్షియస్ రిలేషన్షిప్, దేవునితో అత్యంత సన్నిహితమైన సంబంధం కలిగి ఉండేలాగా ప్రత్యేకించబడిన క్రైస్తవులుగా జీవించులాగున సహాయం చేస్తుంది. అందుకని ఈ సిరీస్ దేని మీద కాన్సన్ట్రేట్ చేయబోతుంది అని అంటే, మన మనస్సు, మన ఆత్మ, మన శరీరం, ఇవన్నీ కూడా, మన ఫ్యాకల్టీస్ అన్నీ కూడా దేవుని యొక్క మార్గంలో నడవటానికి ఏ విధంగా మనం ట్యూన్ చేసుకోవాలి అనేది అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోబోతున్నాం.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదహారవ వచనంలో రాయబడి ఉన్న మాట, మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారము. నిజంగా క్రీస్తు మనస్సు కలిగిన వారమైతే మన జీవితంలోని సన్నివేశాలను, సంఘటనలను, సర్కమ్స్టాన్సెస్ని అన్నింటినీ క్రీస్తు మనస్సు కలిగిన వారంగా డీల్ చేసే వారంగా ఉంటాం. If we fail in doing these things, or if we fail in bringing our faculties into the subjection of the Holy Spirit, we will be a failure and we will be misusing the scriptures in order to have a, a kind of a worldly life. ఇహలోక సంబంధమైన సక్సెస్ని కలిగి జీవించటానికి ఏ విధంగా మన యొక్క పనులు చేయాల్సి ఉంటుంది అని పర్సనాలిటీ డెవలప్మెంట్ స్పీకర్స్ చెప్తూ ఉంటారే, అలాగా మనం పర్సనాలిటీని డెవలప్ చేసుకోవడానికే ఇవన్నీ కూడా వాక్య భాగాలను లేదు అంటే మన క్రైస్తవ జీవితాన్ని వినియోగించుకుంటామో దానిని ఒక ఫెయిల్డ్ క్రిస్టియన్ లైఫ్ అని పిలవచ్చు. మనం దేవుని యొక్క మాట ప్రకారంగా దేవుని యొక్క ఇమేజ్లోనికి, ఆయన స్వరూపంలోనికి మార్చబడగలగటానికి ప్రాక్టికల్ క్రిస్టియన్స్గా జీవించాలనే ఆ దేవుని యొక్క సంకల్పాన్ని నెరవేర్చుటకు గాను మనము ఈ సిరీస్లో అన్ని సంగతులను లేఖనానుసారంగా ధ్యానించబోతున్నాం. మీ అందరినీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ సిరీస్కి ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.